Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఏదైతే షర్మిల జగన్మోహన్ రెడ్డి మధ్య రాజీ, అన్నా చెల్లెళ్ళు ఇద్దరి మధ్య రాజీ కుదిర్చింది ఆ వ్యక్తేనా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ అంశం గురించి మనం ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకు ఈరోజు షర్మిల జగన్మోహన్ రెడ్డి రాజీ అనుకుంటున్నామంటే, లేటెస్ట్గా ఒక సందర్భం వచ్చింది. వాళ్ళిద్దరూ కలుసుకున్న సందర్భం ఒకటైతే, వాళ్ళిద్దరూ కూడా కలిసి మాట్లాడుకున్న సందర్భం ఒకటి ఎదురైంది. దాని గురించి డిస్కస్ చేస్తే మనం ఇక్కడ లేటెస్ట్గా 21వ తేదీన, డిసెంబర్ 21వ తేదీన జగన్మోహన్ రెడ్డి తన 54వ బర్త్డే జరుపుకున్నారు ఆయన. ఈ క్రమంలోనే షర్మిల ఆయనకు బర్త్డే విషెస్ చెప్పింది. కేవలం జగన్మోహన్ రెడ్డికి షర్మిల ఒక్కరే కాదు, అటు పవన్ కళ్యాణ్, ఇటు లోకేష్, ఇటు చంద్రబాబు నాయుడు అందరూ కూడా ఆయనకు బర్త్డే విషెస్ చెప్పారు. నిజానికి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దాకా జగన్మోహన్ రెడ్డి కోసం స్పందించాల్సిన అవసరం లేదు. అయినా సరే వాళ్ళు హుందాగా, అటు ప్రతిపక్ష నేత కాబట్టి ఆయన కూడా హుందాగా వాళ్ళు విషెస్ చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే వీళ్ళందరూ విషెస్ చెప్తే పెద్ద వింత కాలేదు. షర్మిల కూడా ఆయనకి విషెస్ చెప్పారు. ఇది కూడా చాలామందికి ఓకే, షర్మిల మళ్ళా సానుకూలంగా ఉందేమో జగన్మోహన్ రెడ్డి మీద, అందుకే ఆవిడ విషెస్ చెప్పిందేమోనని కూడా అందరూ అనుకున్నారు. అయితే ఎవరు ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి షర్మిలకు thanks షర్మిలమ్మ అని చెప్పేసి ఆయన రిప్లై ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలామంది గత కొన్ని రోజులుగా వస్తున్న వార్తలకు జగన్మోహన్ రెడ్డి ఎండార్స్ చేస్తున్నట్టు అయిందనమాట. ఈ మాటలు అనుకుంటా ఉన్నారు చాలామంది. ఈ చర్చ కూడా జరుగుతోంది. ఎందుకంటే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి దీనికి ప్రీఫేజ్లో కొన్ని అంశాలు చెప్పుకుంటే, జగన్మోహన్ రెడ్డి ఇటీవలే సిబిఐ కోర్టుకు అటెండ్ అయ్యారు. ఆయన గత నెలలో సిబిఐ కోర్టుకు అటెండ్ అయిన క్రమంలో ఆయన అక్కడి నుంచి హైదరాబాద్కి వచ్చారు. సిబిఐ కోర్టు నుంచి వస్తూ వస్తూ ఆయన లోటస్ పాండ్కి వెళ్ళడం జరిగింది. ముందుగానే తాను లోటస్ పాండ్కి వెళ్తున్నాను, సిబిఐ కోర్టుకి ఏ టైంలో వెళ్తాను అనే అంశానికి సంబంధించి షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు ఆయన వాళ్ళ టీమ్. అయితే ఆ లోటస్ పాండ్ వేదికగా ఏం జరిగింది, కేవలం జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్కి వెళ్ళారు, తన తల్లి విజయమ్మని కలిసారా లేకపోతే చెల్లిని కలిసారా అనే అంశాల మీద కొంత డిబేట్ నడిచింది, కొన్ని స్పెక్యులేషన్స్ వచ్చాయి. కానీ అసలు లోటస్ పాండ్ కేంద్రంగా ఏం జరిగింది అనే అంశం మీద ఎవరు కూడా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయాలి. మనం ఈ అంశం మీద ఒక వీడియో చేస్తున్నాం. అప్పుడు వాళ్ళు ఆ రోజున విజయమ్మ వీళ్ళిద్దరినీ కూడా కూర్చోబెట్టించే ప్రయత్నం చేసింది. అది కూడా వైఎస్ ఆత్మగా పిలువబడే కేవీపీ లాంటి వాళ్ళే వీళ్ళిద్దరి భేటీకి కారణమయ్యారు అనేది ఆ రోజు మనకున్న సమాచారం. అందుకే సుదీర్ఘంగా ఆ రోజు షర్మిలతో ఆయన భేటీ అయ్యారు. భేటీ అయిన తర్వాత అటు విజయమ్మ కానీ కేవీపీ కూడా వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ఈ రోజును చూసినట్లయితే అనేక కీలక అంశాల మధ్య వాళ్ళకి ఒప్పందం జరిగిందన్న చర్చ కూడా ఉంది. అటు రాజకీయంగా వేరు వేరు పార్టీలో ఉన్న షర్మిల ఇక ముందు తనను టార్గెట్ చేయొద్దు అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వాళ్ళతో మాట్లాడారని కూడా చెప్తున్నారు. ఆల్మోస్ట్ తనకు ఆస్తుల పంపకాల విషయంలో కూడా కొంత సానుకూలత జగన్మోహన్ రెడ్డి చూపించినట్టుగా కూడా ఆ రోజు బయటకైతే కొన్ని అంశాలు రివీల్ అయ్యాయి ఆఫ్ the record. అయితే ఎప్పటి నుంచో కూడా విజయమ్మ నరకం చూస్తూ ఉంది వీళ్ళిద్దరి కారణంగా. అటు వైఎస్ చనిపోయిన దుఃఖంలోంచి ఆమె ఇంకా తేరుకోలేని పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి దారుణ ఓటమికి గురయ్యాడు. ఈ సమయంలో తన కూతుర్ని తన మీద కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి రోడ్డుకి ఈడుస్తున్న పరిస్థితిని ఏ తల్లి కూడా తీసుకోలేదు. ఈరోజు అటు కూతురు వైపు ఉండాలా కొడుకు వైపు ఉండాలా తేల్చుకోలేని ఒక సందిగ్ధావస్థలో ఆమె మొన్నటి ఎన్నికల సమయంలో అమెరికాకు కూడా పరిమితమైంది. పాపం తన మనవడి దగ్గర ఉంది ఎన్నికలు అయిపోయిన దాకా. ఇక జగన్మోహన్ రెడ్డి ఓటమిని కూడా ఆమె తీసుకోలేకపోతా ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డలయ్యండి, ఆయన పరువు పోగొట్టుకునేలాగా, తన బతికున్న తన పరువు తీసేలాగా వాళ్ళిద్దరూ రోడ్డును బడి తిట్టుకుంటున్న తీరు చాలా ఏహ్యమైన భాషతో, చాలా దారుణమైన లాంగ్వేజ్తో జగన్మోహన్ రెడ్డి ఆమెను ట్రోల్ చేసిన విధానం ఒక తల్లిగా విజయం తీసుకోలేకపోతా ఉన్నారు. ఏకంగా తన మీదే వైఎస్ రాజశేఖర రెడ్డి భార్యని అని చెప్పుకుంటూ పాపం బైబిల్ పట్టుకుంటూ తిరుగుతూ ఉండేది ఆవిడ అప్పుడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి కారణంగా ఈరోజు రోడ్డు మీద తీసుకొచ్చారు ఆవిడ. అంతేకాదు ఆవిడ మీద తన భార్యతో కేసులు వేస్తున్న పరిస్థితి. ఆఫ్టర్ ఆల్ డబ్బులు జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంపదలో ఆయన సంపాదించిన దాంట్లో ఒక 10%, ఒక 1% తనది కాదు అనుకున్న షర్మిలతోని అదేవిధంగా విజయంతోని గొడవలు వచ్చేవి కాదు. అసలు నన్ను అడిగితే ఫ్యామిలీ మెంబర్స్తో పొలిటికల్గా అప్ట్రిప్లో ఉన్న ఫ్యామిలీలు, అదేవిధంగా ఎప్పుడు కూడా వార్తలో ఉండే వ్యక్తులు కానీ ఇలా ఎప్పుడు కూడా సొంత తోబుట్టువులతో తల్లితోని గొడవలు పెట్టుకోకూడదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గమనించాల్సింది ఏంటంటే జనం కొన్ని ఇష్యూస్ని ఏదైతే ఒక హ్యూమన్ టచ్తోని హ్యూమన్ యాంగిల్లోనే చూస్తారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తారేమో కానీ అటు చెల్లిని తల్లిని ఆస్తుల కోసం రోడ్డును పడేశారు అనే అంశాన్ని చాలా సెన్సిటివ్గా తీసుకుంటారు. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీలో ఉండే సమస్య ఇది, ఒక హ్యూమన్ యాంగిల్ ఉంటుంది దీని వెనుక. సో అలాంటిది జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లినే రోడ్డును పడేస్తే మనల్ని ఏం చూసుకుంటారా బాబు అనేది జనంలో ఎప్పుడు కూడా చర్చనీయాంశం అవుతూ ఉంటుంది. అందుకే ఇలాంటి అనవసరం వివాదాలకు జగన్మోహన్ రెడ్డి తావివ్వకూడదు. జగన్మోహన్ రెడ్డికి సలహాలు ఇచ్చే ఆ దిక్కుమాలిన సలహాదారులు ఎవరో కానీ ఇలాంటి విషయాల్లో కొంత సంయమనం పాటించేలాగా ఉండాలి. ఒక పార్టీ అధినేత స్థాయిలో ఉన్న వ్యక్తి అనవసరంగా కెలుక్కుని పార్టీ పరును తన పరును రోడ్డు మీద పడేసుకున్న పరిస్థితి ఉంది. ఏకంగా షర్మిలను హ్యూమిలేట్ చేసిన పరిస్థితి, క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన పరిస్థితి. సో వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టే దిశగా విజయమ్మ ప్రయత్నం చేశారు. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు ఆవిడ. అటు సుబ్బారెడ్డి దగ్గర నుంచి బాలినేని దాకా అందరితోనే ఆవిడ టచ్ చేస్తున్నారు. వైఎస్ సన్నిహితులు అందరితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అందరి దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఎట్టకేలకైతే సో ఈ అంశం చాలా నెగిటివ్ అవుతుందని జగన్మోహన్ రెడ్డి కూడా గ్రహించినట్టున్నారు. అందుకే తన తల్లి అంత ప్రయత్నం చేసిన తర్వాత ఆయన ఓకే చెప్పారు. కేవీపీ ఎదురుగా వీళ్ళిద్దరినీ కూర్చోబెట్టుకుని ఆ రోజు ఒక సానుకూల ప్రయత్నం అయితే జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి, షర్మిల కూడా ఆమోదించినట్టు చెప్తా ఉన్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే గత 2 నెలలుగా ఎక్కడా షర్మిల జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడిన సందర్భం మనం చూడం. గతంలో చూస్తే అటు అధికారంలో కూటమి ప్రభుత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డినే టార్గెట్ చేసేవాళ్ళు ఆవిడ ప్రతి అంశంలో. సో ఎక్కడ కూడా షర్మిల గురించి వైఎస్ఆర్సీపీ మాట్లాడట్లేదు. వైఎస్ఆర్సీపీలో కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్, షర్మిల గురించి ఎక్కడ సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టొద్దు అనేసి. ఇటు షర్మిల కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయట్లేదు. మొత్తానికి ఇద్దరు పరస్పర విమర్శలు చేసుకోవద్దనే ఒప్పందం కూడా కుదిరినట్టుంది. సో ఈ క్రమంలోనే ఆ స్థాయిలో మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అయితే ఇదే క్రమంలో ఈరోజు చూసినట్లయితే లేటెస్ట్గా షర్మిల బర్త్డే విషెస్ చెప్పడం, దానికి షర్మిలమ్మ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మొత్తానికైతే రిప్లై ఇచ్చే ప్రయత్నం చేయడంతో వాళ్ళిద్దరూ చేతులు కలిపినట్టే, కేవీపీ అండ్ విజయమ్మ ప్రయత్నాలు ఫలించినట్టే అన్న చర్చ జరుగుతోంది. Let's see, మరి అధికారికంగా ప్రకటన చేయకపోయినా వాళ్ళిద్దరి మధ్య ఒక సయోధ్య కుదిరింది అన్నది మాత్రం కొంతలో కొంత వైఎస్ అభిమానులకైతే మాత్రం ఊరటనిచ్చే అంశం.